హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో ఇన్స్టెంట్ ఎనర్జీనిచ్చే carrotjuice తయారీ విధానం చూసేద్దామండి. బాగా నీరసంగా ఉన్నప్పుడు లేదా రక్తం తక్కువగా ఉన్నప్పుడు లేదా బీపీ లోగా ఉన్నప్పుడు కానీ ఇన్స్టెంట్గా ఎనర్జీనిచ్చే carrotjuice తయారీ విధానం చూసేద్దాం. ముందుగా మనం ఒక పావు కేజీ వరకు క్యారెట్ని తీసుకొని పైన తొక్కు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ క్యారెట్ ముక్కల్ని ఒక పెద్ద సైజు మిక్సీ జార్లోకి మనం యాడ్ చేసుకోవాలండి. తరువాత ఇందులోకి మనం మంచి ఫ్లేవర్ కోసం లేదా డైజెషన్ కోసం మనం 2 లేదా 3 వరకు ఏలక్కాయల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తరువాత మన రుచికి సరిపడినంత 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు పంచదారని కూడా మనం తీసుకోవాలి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని వాటర్ వేసుకోకుండా మెత్తటి పేస్ట్లా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ పేస్ట్ని మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో 2 లేదా 3 కప్పుల వరకు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకొని బాగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మనకి బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు మనం స్ట్రైనర్ సహాయంతో ఈ జ్యూస్ అంతటిని మనం వడబోసుకోవాలి. ఇలా మనకి జ్యూస్ అనేది బాగా రెడీ అయి ఉంటుందండి. అవసరమైతే మనం ఒక అరగంట లేదా గంట వరకు ఫ్రీజ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ జ్యూస్ని ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఇన్స్టెంట్ ఎనర్జీనిచ్చే carrotjuice రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.